అహ్మదాబాద్ వేదికగా వెస్టిండీస్తో జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా 2 వికెట్లు కోల్పోయింది. 68 పరుగుల వద్ద జైస్వాల్ 36 పరుగుల వ్యక్తిగత స్కోర్ చేశాడు. 90 పరుగుల వద్ద సాయి సుదర్శన్ అవుట్ అయిపోయాడు. అయితే సాయి సుదర్శన్ 7 పరుగులు చేశాడు. నిజానికి ఈ సిరీస్లో మొదటి మ్యాచ్ ఏదైతే భారత్ అలాగే విండీస్ జట్ల మధ్య జరుగుతుందో, ఈ మ్యాచ్లో మొదటగా వెస్టిండీస్ జట్టు బ్యాటింగ్ చేస్తుంది. మన భారత బౌలర్లు సిరాజ్, బూమ్రా, అలాగే ఇంకా రవీంద్ర జడేజా ఇలాగా అందరూ కూడా చాలా అద్భుతంగా రాణించారు. కానీ బ్యాట్స్మెన్స్ విషయంలోకి వస్తే సాయి సుదర్శన్ మాత్రం కొద్దిగా తడబడ్డాడు. అయితే బౌలర్స్ విషయంలోకి వచ్చినట్టయితే ఏకంగా సిరాజ్ 4 వికెట్లు తీశాడు. అలాగే బూమ్రా 3 వికెట్లు తీశాడు. కుల్దీప్ 2 వికెట్లు తీశాడు. వాషింగ్టన్ సుందర్ 1 వికెట్ తీశాడు. విండీస్ ఇన్నింగ్స్లో 7వ నెంబర్ ఆటగాడు జస్టిన్ గ్రీవ్స్ చేసిన 32 పరుగులే ఆ జట్టుకు అత్యధికంగా వచ్చింది అని చెప్పుకోవచ్చు. గ్రీవ్స్ కాకుండా అలిక్ అథానాజ్ 12 పరుగులు, బ్రాండన్ కింగ్ 13 పరుగులు, కెప్టెన్ రోస్టన్ చేంజ్ 24 పరుగులు, ఇలాగా షాయ్ హోప్ 26 పరుగులు చేశారు. కష్టం మీద 2 అంకెలు చేశారు. ఇక మన బ్యాటింగ్ విషయంలోకి వచ్చినట్టయితే మన భారత జట్టులో కేఎల్ రాహుల్ అదరగొట్టేశాడు. ఏకంగా 40 పరుగులతో దుమ్మురేపాడు. విరుచుకుపడ్డాడు ఫోర్లతోనూ అలాగే సిక్స్లతోనూ. కాకపోతే శుభ్మన్ గిల్ మాత్రం కేవలం 2 పరుగులు మాత్రమే చేశాడు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ క్రీజ్లో ఉన్నారనమాట. అంటే కేఎల్ రాహుల్ అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా క్రీజ్లో ఉన్నారు. విండీస్ తొలి ఇన్నింగ్స్ స్కోర్కు ఇంకా భారత్ 41 పరుగులు వెనకబడి ఉందన్నమాట. అంటే ఇప్పుడు భారత్ ఎంత చేసింది అనేది కనుక చూస్తే, అంటే మొదటి రోజు ఆట ముగిసే సమయానికి 121 పరుగులు చేసింది. 2 వికెట్లు మనం కోల్పోయాం. అయితే క్రీజ్లో కేఎల్ రాహుల్ అలాగే శుభ్మన్ గిల్ ఉన్నారు. కేఎల్ రాహుల్ హాఫ్ సెంచరీకి చేరువలో ఉన్నాడు. నిజం చెప్పాలి అంటే కేఎల్ రాహుల్ మంచి ఫామ్ మీద ఉన్నాడు కాబట్టి మన ఆటగాళ్ళు ఖచ్చితంగా భారీ స్కోర్ దిశగా వెళ్ళేటట్టే కనిపిస్తుంది అనమాట. అంటే మన ఆటగాళ్ళుగా 304, 350 పరుగులు చేశారు అంటే మాత్రం ఇక మొదటి టెస్ట్ మ్యాచ్ మనం గెలిచినట్టనే చెప్పుకోవాలి. అయితే ఇక సాయి సుదర్శన్ మాత్రం ఆశించినంత మేర రాణించలేకపోయాడని చెప్పాలి. తన మీద చాలా హోప్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా 7 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అయిపోయాడు. ఏది ఏమైనప్పటికీ రెండో రోజు ఆట మరింత రసవత్తరంగా సాగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.